చిన్నకాయ కొబ్బరికాయ బోలంత రేటు అంటే ఇప్పుడు
కొబ్బరికాయ ముప్పై ఐదు రూపాయలు అంట మనకి.
ముప్పై ఐదు రూపాయలు. ఇంకేం అమ్ముదామని. సరే, ఇది ఎంత కొన్నా ఇది కోరు?
అమ్మా
ఇది ఎక్కడ తీసుకున్నావు? మొన్న షష్టిలోనా?
చట్టుగా కొబ్బరి కూడా కూడా ఇరవై అది రెండు వందలు నూట యాభైకి ఇవ్వలేదు, నూట యాభై రెండు
రెండు వందలా? కత్తికి గొడవలు కొత్తది ఇది కూడా రేట్లు పెరిగిపోయినట్టే పోదు. ఇంకా
ఇది
ఎన్ని రోజులు నాలుగు ఉంటున్నానంటవా?
ఇది పోతే పోతే జాగ్రత్తగా ఉండకపోతే పోతే
ఎక్కడ ఈ ఊడు వదిలిపోతాయి, వదిలేస్తాయండి ఇవి
ఇవి వచ్చేస్తాయి రూట్లో చేస్తాయి.
రూట్లో వదిలేస్తాయా?
మళ్ళీ మనం కొట్టించుకోవాలి.
పొలంతా అర్థంగా ఉంటుందేమో అయితే.
ఎలా అర్థమైంది? ఆ బ్యాంక్ పని కూడా వదిలిపోదు. రేపు పొద్దున్న మళ్ళీ గుడి వెళ్ళాలి.
బ్యాంక్ కాడ బ్యాంక్ కాడ పాస్ పుస్తకాలతో వచ్చేసిందా?
వడ్డీ ఆరు వేలు కట్టేది సరిపోను. పై నీళ్ళు మొక్కలు నీళ్ళు అయ్యన్నాడు.
వద్దు కానీ రఘుబురి అది కాయ కూడా వస్తే చిన్నకాయ బాగానే ఉందిలే.
మొన్న కాయ అమ్మేసావా పితలు చేసిచ్చావా?
వచ్చాను ఎవరికో అమ్మినది.
లైట్ మళ్ళీ కదా వేసిచ్చాను, ఛార్జింగ్ ఎక్కలే.
అందుకే లైట్ వేసారా? సరే
బాబు ఏం చేయాలి?
ఏమో మరి ఛార్జ్
అది కాదు, చూపెట్టు కాదు,
ఛార్జింగ్ బల్బ్ ఇది. ఆ లైట్ ఛార్జింగ్ అయిపోయిందండి.
అది అయిపోతుంది. చూపించాలి, బ్యాటరీ బ్యాటరీ వేయించాలి. అది మరి ఏ రూపాయలు వస్తే ఎంత వస్తుంది?
అద్దంలో భలే ఉంది అద్దం. ఇది మరకలు వచ్చేసింది, కింద పగులు వచ్చేసింది చూసారు. ఇది పిల్ల పడగొట్టేసింది, కిందకి పగిలిపోయింది. ఇదేమో సింక్ గడ పెట్టాను అద్దం. సింక్ గడ పెడితే అంతమానం నీళ్ళడిపోయి ఇలాగా వచ్చేసింది మొత్తం. ఎంత క్లీన్ చేసినా వదులుతులే. జారిపోయి కడగమంటేనేమో మా పెద్ద పిల్ల కింద పడదిబ్బింది. అదే కిందకే జారిపోయి పగిలిపోయింది చూసారా అలా అయిపోయిందో. ఇంత అద్దం ఎనిమిది వందలు పెట్టుకున్నాను ఎప్పుడు, ఒక ఐదు ఆరు ఏళ్ళ విద్యలు కొని. మళ్ళీ ఇంకోటి తీసుకోవాలి. ఇంకా ఇది ఉంది కదా, ఈ అద్దం ఉంది కదా అని ఇంకా అద్దం జోలికి వెళ్తాను మళ్ళీ. ఇది ఉంది కదా, దీన్ని కూడా సెట్ చేయాలి ఎక్కడ దుక్కున.
పండలేదు
పండలేదా చూడు, నొక్కితే పండిపోయినట్టు ఉందని
పండలేదు.
పొద్దున్న వీడియోలో ఉంది. ఇప్పుడు అది ఇంకా ఎండ. సరే పొద్దున్న పని చేద్దాం అయితే. సరే బియ్యం పెట్టలు పెట్టేసి మొక్కలు నీళ్ళు తిరిగి రండి.
అదేం పెట్టు ఒక్కొక్కరు అమ్మేమా పచ్చ చేస్తావా?
పట్టుకెళ్ళి కుడి దగ్గర ఇచ్చాను. షష్టికి కాయలు కావాలి కదా,
నీరు కడుగు కడుగు కరవచ్చు.
కడి తినరా ఆ కాయలు అనిపించే. ఈ పొలంలో అయితే అరకాలు కత్తి లేదంట అక్క దగ్గర. ఇక ఇవి ఇవన్నీ తీసి కొంచెం పేర్లు చేస్తే బాగుంటుంది.
ఆయన పనులకు కట్ట వెళ్ళలేదా మీ అక్క అయినా?
ఏం మరి ఇప్పుడైతే లేదంట. అంటే మరి బావ ఎక్కడికో వెళ్ళాడుగా.
వెళ్తే ఉండదు.
ఆల్రెడీ ఇంట్లో ఉంటుంది కదా.
ఎక్కడ పెట్టేసి ఉంటుంది అది ఇల్లు మారినప్పుడు కట్ట, కానీ నువ్వు చూడు. చికెన్ తీసుకురండి, కూర వండుతాను. కారం తీసుకురా, బాయిలర్ అయితే తినకూడదు పిల్లలు, చిన్నపిల్లలు కదా. నేను పోతానులేండి, వెళ్ళండి. అయితే పెట్టేసాను గ్యాస్ మీద, కూర అయితే వండాలి. చికెన్ తెత్తకి వెళ్ళారు కదా మా ఆయన గారు. ఉల్లిపాయలు అయితే కోసుకున్నాను. ఇప్పుడు అది కర్రీ అయితే వండేస్తే పిల్లలు వచ్చేస్తారు. పొద్దున అయితే ఇంకా అరటిపళ్ళకి వెళ్ళారు కదండి ఖరీదుకి, ఇంకా అందు గురించి వంట అయితే చేయలేదు. రైస్ వండాను కానీ కూర వండలేదు.
అమ్మా ఏం కూరమ్మా?
మాసం డాడీ ఇందాక తీసుకొచ్చాడు ఉల్లిపాయలు కోస్తే. పొద్దున కూర వండలే కదా, ఇంకా అందు గురించి వంట అయితే అన్నం వండేసాను.
ఆ. ఉమ్.
కొంచెం పసుపు వేసేస్తే పసుపు వాసన వచ్చేది. వచ్చే టైంకి వండేద్దామని పాతకారం అయిపోయింది, కొత్త కారం తీసాను ఇప్పుడు. మనకే కారం ఎంత ఉన్నా చాలు. మసకొట్టు బయట ఉంది, అది ఉతికేసాను, ఉతికి తీసాను. ఎప్పటికప్పుడు ఉతుక్కోపోతే చిరాకు అయిపోతుంది చూసావా.
ఆ.
దగ్గరికి ఉల్లి పేస్ట్ ఇది అల్లము అన్ని కట్టా మిక్సీ పట్టేసుకుని ఇప్పట్లాగానే కొంచెం కూర వండేస్తే పిల్లలకి. తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే గ్యాస్ట్రిక్లు కదండి, గ్యాస్ నొప్పి వచ్చేస్తుంది అన్నారు మా ఆయన గారు. ఇంకా అందు గురించి తక్కువే వేసాను. కుక్కర్లో రెండు విజిల్లు వచ్చేస్తే కారణమాసం ఇది. చూసారా పెదాలు పగుళ్ళు వచ్చేస్తున్నాయండి ఏంటో మరి. రెండు రోజుల నుంచి చలి ఏకదీటుగా చలి వస్తూనే ఉంది. నిన్న ఇవాళ అసలు బయటికి రాలేకపోయామనుకోండి. పొద్దున్నే మంచు మంచు వాన పడినట్టు పడుతుంది ఏంటో కానీ. ఫస్ట్కి ఎలా ఉంటుందో కానీ ఫస్ట్కి అయితే మేము సెంటర్లో కొట్టేడతాం ఐదు రోజులు. ఇంకా అక్కడే అన్నీ మా ఆయన గారు ఖరీదుకి వెళ్తూ ఉంటారు, సరుకు వెళ్తుంది. అంటే ఫస్ట్ అంటే వ్యాపారం కదా, ఇంకా ఖర్జూరం కట్టలు జీళ్ళు అన్నీ తీసుకొస్తారు. ఇప్పటి నుంచి తీసి తెచ్చుకోవాలి. ఇరవై ఆరో తారీఖున అంట షష్ఠి. ఇంకా షష్ఠికి చూసుకోవాలి కదని ఎలా లేదన్నా మేము ఒక ముప్పై నలభై వేలు పెట్టుబడి పెట్టాలి ఇప్పుడు. అది మా ఆయన గారు ఆటో కట్ట ఏమీ పెట్టరు, వెళ్ళి మోటార్ సైకిల్ మీద తీసుకొచ్చేస్తారు. పదివేలు అట్టుకుని వెళ్ళి రెండు ఖర్జూరం కట్టలు జీళ్ళు అన్నీ తీసుకొస్తా ఉంటారు. అలాగా మరమరాలు నేను అంటున్నాను ఒకసారి తెచ్చేసుకోవచ్చు కదా అంటే, ఒకసారి అంత అమౌంట్ పెట్టాలంటే కొంచెం ఇబ్బంది కదా, మనం ఇప్పటి నుంచి దగ్గర జారేసుకుంటే బాగుంటుందని. మరి ఎక్కడైనా తేవాలన్నా వడ్డీ కట్టాలి కదా, అందు గురించి కొంత మా ఆయన గారు అలా తీసుకొస్తా ఉంటారు. కూర అయితే కుక్కర్లో ఉడకబెట్టేసానండి. ఇది ఇందులోకి అయితే తీసాను. పారను కదా, అది కుక్కర్లో వేయకపోతే ఉడుకుతలేదు.
ఇప్పుడైతే మా ఆయన గారికి భోజనం పెట్టేసి బాక్స్ పంపించేస్తాను సెంటర్లోకి. నేనైతే భోజనం భోజనం పెట్టేసి మా ఆయన గారికి అయితే బాక్స్ పెట్టి పంపించేస్తాను. ఇది ఇందులో ఉడకబెట్టాను. మామూలుగా అయితే దా కొంచెం మామూలు గిన్నెలో వేసి వండేసాను కూర అయితే మాత్రం, కానీ ఉడకలేదండి. పారన చాలా గట్టిగా ఉంటుంది అనుకుంటా, స్ట్రాంగ్గాను. అది ఫుడ్ అలాంటి తీసుకుని బాయలేదు అయితే చిటుకుని మాకు పద్ధతి అయితే అలా కదని ఇంకా నాలుగైదు విజిల్లు వచ్చిన తర్వాత ఇందులోకి అయితే తీసాను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదే. చూసారుగా ఏం పో ఇందాక పొద్దు మా ఆయన గారు కొబ్బరికాయలు ఒలిసినాయి. పుల్లలు కూడా మా ఆయన చాలా పుల్లలు తెచ్చారు పొలం నుంచి. అవన్నీ ఇంకా ఒబ్బడి చేసుకుని గొడ్డలతో కట్ట కొట్టేసి ఒబ్బడి జాగ్రత్త పెట్టని పొయ్యి అంటించుకుంటే బాగుంటుంది కదా. అలాగే పొయ్యి కట్టించాము. అదైతే ఖాళీగా ఉండిపోతుంది కదా. ఇంక ఇంటి దగ్గర కూడా ముద్దులు గట్ట ఉన్నాయి అని అవైతే నరికేసారు కొన్ని. ఇంకా ఇదే వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. బాక్స్ పెట్టేస్తాను దానికి.
ఇందాకన్నా మాత్రం.